మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ఈ ఆరు బలములు సదా సర్వదా శతదా సహస్రదా సంపాదించుటకై ఒక హిందువుగా నేను సదా ప్రయత్నించెదను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్క కథ చెప్పి నేను ముగిస్తాను, అక్కడికి వెళ్ళాలి. ఒకసారి జై శ్రీరామ్. ఒక ఊళ్ళో ఒకరింటికి యముడు వచ్చాడు. యముడు రాగానే వాడు ఎందుకు వచ్చారు అన్నాడు. ఎందుకేమిట్రా, నీ టైం అయిపోయింది అందుకని వచ్చాను అన్నాడు ఆయన. నా టైం అయిపోతే మీరు ఇలా వచ్చేస్తే ఎలా సార్, సడన్గాను ఓ ఫోనో మెసేజో పాడు పెట్టచ్చు కదా, రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చాం, అప్డేట్ అవరా అన్నాడు. యముడు అన్నాడు, మా సిస్టమ్ ఆల్రెడీ అప్డేటెడేరా, ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము, మూడు మెసేజ్లు పెట్టాను నేను అన్నాడు. సార్ వన్ సెకండ్ అని వాడి సెల్ ఫోన్ తీసి, ఎక్కడ పెట్టారు సార్, వాట్సాప్పా ఫేస్బుక్కా, ఎక్కడ పెట్టారు అని అడిగారు. ఆయన చెప్పారు, నేను తలలో పెట్ సెల్లలో పెట్టలేదురా మెసేజు, నీ తలలో పెట్టాను అన్నాడు. ఇందా శ్లోకం చెప్పానే దానికి ఇది వివరణ. తలలో పెట్టారా, అర్థం కాలేదన్నాడు. అవును, నువ్వు పుట్టినప్పుడు ఏ రంగులో ఉంది తలకాయ, నీ జుట్టు ఏ రంగులో ఉంది? బ్లాక్. మరి నలభై దాటాక నలుపు నుంచి తెలుపు, యముడి దగ్గర నుంచి పిలుపు, జీవితంలో పెద్ద మలుపు, అప్పటికి వస్తుంది అలుపు. అందుకని ఈ లోపల నీ మనసుని పరమాత్మతో కలుపు, దైవంపై నిలుపు, లేకపోతే జీవితం అంతా పులుపు. చెప్పాడు యముడు. జుట్టు నల్లది తెల్లగా చేశాడంటే దాని అర్థం త్వరలో తెల్లగుడ్డ వేసేస్తారని. కానీ నువ్వేం చేసావు? గాడుకు దగ్గర అవరా గాడిద కొడక అంటే గోద్రెజ్ ఉండగా ఎవరిడే పండగ అన్నావు. గోద్రెజ్ దేనికో తెలుసా నీకు? అదిగో ఈ పిల్లకు కూడా తెలిసిపోయిందండి, మాకే తెలియదు. కలర్ అని వెంటనే చెప్పండి, గాడికి దగ్గర అవ్వాలా గాడ్రేజ్గా? మరి గాడికి దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి? పొద్దున్న లేవగానే హరి హరి అంటూ లేవాలి, హలో హలో అంటూ కాదు. అర్థమైందా? అందరూ రెండు చేతులు చూసుకోండి ఒకసారి. ఇది ఇది ధనుర్మాసం. చెప్పండి అందరూ, హరి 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 హరి. ఇది కూడా అనకపోతే వేసుకోవాలి ఉరి కదా. మరి కదా. అందుకని నోరున్న వాళ్ళు మాత్రమే భగవన్నామం చెప్పగలరు. జంతువులు చెప్పగలవా? పక్షులు చెప్పగలవా? కాబట్టి మొట్టమొదటి మెసేజ్, ఒరే జాగ్రత్తగుండు అని నలుపు తెలుపు చేశాను. ఆ మెసేజ్ నువ్వు పట్టించుకోలే. రెండో మెసేజ్ పెట్టాను, ఏంటది? పళ్ళు రాలిపోతాయి వేద్దామన్నారేద్దాం అని తిడద్దు కదా అమ్మ, నాన్న అంటారు కదా, మేస్టార్ అంటారు కదా, అలాగే పళ్ళు రాలిపోతున్నాయి. మరి రాలవేటి నలభై యాభైకి ముందే రాలిపోతుంటాయి. అలా రాలిపోతున్నాయంటే అర్థం ఏంటి? జాగ్రత్తగా ఉండరా, నువ్వు అవ్వాలి ఫిట్టు, నీ కోసం ఉంది పళ్ళ చెట్టు, ఈ లోపల అవ్వాలి హిట్టు అని చెప్పి నీకొక మెసేజ్ ఇచ్చాను. నువ్వేం చేశావు? మనవాడు మెంటల్ వెంటూ పారదా డెంటల్ ఆడికి వెళ్ళి కట్టించుకొచ్చాడు. కట్టించుకొచ్చి ఏం చెప్పాడు? ఈ నేను లక్కీ, మా ఊరు నోతక్కి అన్నాడు. ఇక్కడికి వచ్చి ఏం చేయాలి చెప్పు? రెండో మెసేజ్ కూడా నువ్వు బ్యాగ్ సర్దుకోలే. మూడో మెసేజ్ ఏంటి? మనది సనాతన ధర్మం, ఇది పాటించకుండా అడ్డం పడేది మన చర్మం. మనం అద్దంలో చూస్తుంటే పాట పాడుతుంటామా? పౌడర్ రాసుకోవడం, లేకపోతే సెంటు కొట్టుకోవడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి పాట పాడడం అందంగా లేనా అని. అవునా? అందంగా ఎవరుంటారు? అదిగో ఇక్కడ ఉన్నాడు మధ్యలో. మంచి పాట ఉంది ఆయన గురించి, తెలుసు కదా. అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా, సీతమ్మ నిలచిన గోపన్న కొలచిన భక్తులు తలచెడి శ్రీరాముడు, శంఖ చక్రధారుడు, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. జై శ్రీరామ్. సరే, ఈ చర్మం లూజ్ అయింది, వీడు ఆల్రెడీ లూజ్ గాడు, గలీజ్ గాడు, డబ్బులు బాగా ఉన్నాయి, అందుకని వేరే దేశం వెళ్ళాడు. వెళ్ళి ఈ చర్మాన్ని టైట్ చేయించుకుని ఇక్కడికి వచ్చి పాట పాడాడు. ఏం పాట? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులు వేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి ఇది బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతారు. బొంగులు అనగా తిట్టు కాదు, వెదురు, మనకుండాలి కుదురు, మనం మహాముదురు. అవునా? అవునా కదా?
ఇప్పుడు నేను విజయవాడ వెళ్తే మా ఇంటికి వెళ్ళే సందులో ఆ వెళ్ళడం కోసం ఈ డ్రైవర్ అలా తిప్పాడు. తిప్పితే కారు కాబట్టి సరిపోయింది, బండి మీద అయితే వెళ్ళలేం. ఎందుకని అది ఈట్ స్ట్రీట్. కుండ బిర్యానీ, వీడి పిండాకుడి బిర్యానీ, బొంగులో బిర్యానీ, ఇంకేదో బొ-, ఏంటో అవి అన్నీ జంతువులే, అన్నీ కిలేబరాలే, మొత్తం ఉమ్ము బ్యాచ్, వచ్చ బ్యాచ్, తినేది పిచ్చ బ్యాచ్. అవునా? అందుకని నేను షార్ట్ కట్లో ఒక నినాదం చెప్పేస్తాను. చెప్పేనా? వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. నానా వాళ్ళ దగ్గర కొనద్దు, అందరూ చెప్పాలి, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. లేదంటే వాళ్ళ ఉమ్ము చాలా టేస్టీగా ఉంటుందంటే అప్పుడు మీరు ఎంతైనా తినండి, ఎంతైనా కొనండి. అర్థమైందా? అందుకని మీరు పువ్వులు పెట్టకపోయినా పర్వాలేదు దేవుడికి, పండ్లు పెట్టకపోయినా పర్వాలేదు, మీరు మాత్రం కొనేటప్పుడు ఎవరి దగ్గర కొంటున్నా ఎవరి దగ్గర తింటున్నా ఖచ్చితంగా చూసుకోవాలి. మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. ఈ భారత్ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఎందుకని మనం మాత్రమే చెబుతాం, సర్వే జనా సర్వే జనా సర్వే జనా. మీ అందరికీ ఒక్క మంత్రం చెప్పేస్తాను. ఇది నా బాల్యంలో మా భాగ్య తల్లి అంత ఉన్నప్పుడు నేర్చుకున్నాను. అందరూ నమస్కారం మొదలు పెట్టేయండి. ఈ మంత్రం చెప్పగానే ఈ మంత్రం చెప్పగానే మీకు అందరికీ నవ్వు వస్తుంది, రాముల వారి మీద లవ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆ, ఈ మంత్రం చెప్పేసిన తర్వాత ఒక పాట ప్లే చేస్తారు. అది సంఘ గీతు, సంఘ యొక్క ఉద్దేశం కూడా అందులో ఉంది. అది నేనే పాడడం జరిగింది. కాబట్టి ఈ కాలానికి తగ్గట్లుగా అద్భుతంగా అది రచన చేయబడింది. అది ప్లే అవుతుంది, మనం వెళ్ళాలి, ఎందుకంటే టైం అయింది కాబట్టి. చక్కగా నమస్కారం మొదలు పెట్టిన అందరూ. ఈ వేదిక పై ఉన్నటువంటి కమల గారు, రామరెడ్డి గారు, మీ మాటలు కూడా వినాలి, కానీ ఇంకో కార్యక్రమం ఉంది కాబట్టి అన్యదా భావించద్దు. నన్ను అందరూ ఒకసారి బియ్యం బస్తా నిలబెట్టండి. ఏమిటి ఎక్కడుంది బియ్యం బస్తా అంటే తెలీదా? కుర్చీ దొరికితే పాపం ఇలా పడుతుండగా దాన్ని నిలబెట్టండి. బియ్యం బస్తా అని లేవద్దండి. మా ప్రసాద్ గారు లేచారు. రైట్, నడుము నిలబెట్టి చక్కగా తల్లులారా, వారానికి ఒక్కసారి ఖచ్చితంగా మీ ఇంట్లో మీ పిల్లలందరితో కూర్చోండి. గోరఖ్పూర్ రామాయణం నాలుగు వందలు వచనం, శ్లోకాలు వద్దు. ఆ పిల్ల ఓ పేజీ చదువుతుంది, తల్లి ఓ పేజీ, తండ్రి ఒక పేజీ, కొడుకు ఒక పేజీ, నలుగురు నాలుగు పేజీలు చదవండి. ప్రతిరోజు రామాయణం చదివితే ఉత్తమం. కాదు కనీసం శనివారం అయినా మీరు కూర్చుని చదవండి. ఎందుకంటే మన ఇంట్లో పుస్తకం ఉండదు, ఉన్నా కూడా మనం చదవం. కానీ వాళ్ళకి ఏదో పుస్తకం ఉంది, దాన్నే పదే పదే చదువుతుంటాడు, అందరికీ అంటిస్తూ ఉంటాడు, కొంపలు అంటిస్తూ దేశాలను అంటిస్తూ ఉంటారు. మనకి ఎంత గొప్ప పుస్తకాలు ఉంటే ఉపకారమే ఉంది. మనం ఏ బుక్కు పట్టుకోం. రామాయణంలో ఎన్ని కాండాలు ఉన్నాయి తెలుసా?
భా భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నా తెలుసా? మా ఇంట్లో భగవద్గీత ఉంది అన్న వాళ్ళు చేయొద్దండి. ఆహా, వీళ్ళు హిందువులండి, వీళ్ళు నా బంధువులండి. అద్భుతం, అద్భుతం. మిగిలిన వాళ్ళు కూడా కొనుక్కోండి. రేపు సంక్రాంతిలోగా లక్ష రూపాయలు ఖర్చు అవ్వదండి, వెయ్యి రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. రెండు మూడు వందలకే పెద్ద భగవద్గీత వస్తుంది. భగవద్గీత నేను ఎప్పుడు గిఫ్ట్గా ఇచ్చినా దాని మీద స్టాంప్ కొట్టిస్తాను. ఏమని కొట్టిస్తాను తెలుసా? మనిషి పుట్టినందుకు మరణించే లోపులో ఒక్కసారైనా భగవద్గీత పూర్తిగా పూర్తిగా అలా రాస్తే Radha Manohar Das అవడగా. నేనేం రాస్తానంటే, మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా భగవద్గీత పూర్తిగా చదివి చావండి. ఇదే ప్రింట్. దానికి బ్రాకెట్లో ఏముంటుందో తెలుసా? చదవకపోయినా చస్తారు కాబట్టి. చెప్పండి ఇప్పుడు, చదివి సద్దామా చదవకుండా సద్దామా? చదివి సద్దామా? అది గ్యారంటీ కదా, అది గ్యారంటీ. చదవకపోయినా ఆడు వచ్చేస్తాడు. యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. యముడికి ఏం దయ ఉండదు. అయ్యో చిన్నపిల్లండి, మొన్నే మా ఆయన ఉద్యోగం తెచ్చుకున్న డిపార్ట్మెంటు, మేము కొనుక్కున్నాం అపార్ట్మెంటు, నేను జాయిన్ అయింది కంపార్ట్మెంటు, అవి ఏం చూడ్డు, టైం అయింది పట్టుకుపోతాడు. అందుకే యముడు వచ్చే లోపల మన మనం సర్దుకోవాలి. దేశం కోసం ధర్మం కోసం మనం సంపాదించాలి బలాన్ని. నానా అందరూ చక్కగా ఈ మంత్రం చెప్పేయండి. చక్కగా నమస్కారం మొదలు పెట్టండి, చాలా బాగుంటుంది. నారాయణ నారాయణ. కొంచెం వాల్యూమ్ పెంచాలి, ఎందుకంటే నాకు మాట్లాడిన శక్తి అయింది, మీ శక్తి ఉంది మీకు. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు భోజనంలో పోస్తారు పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే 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 వందే. ఆ తరం ఈ తరం, ఆ తరం ఈ తరం, వందే.